ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి బాబాగారు తెచ్చిన ఆ సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇదే నీకు సరైన సమయం అమ్మా. ఇప్పుడు ఈ క్షణం నువ్వు వినాల్సిన మాట ఇది. నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, ఇప్పుడు ఇది నీకు సరైన సమయం, నీకైన కాలం తల్లి, అస్సలు వదులుకోకు. ఇప్పుడే ఈ ఉదయాన్నే నీ బాబా చెప్పేది వెంటనే విను. ఈ ప్రపంచంలో అన్నిటికీ ఒక సమయం వస్తుంది. అప్పటి వరకు వేచి చూడాలి అని నీకు ఎన్నోసార్లు చెప్తున్నాను కదా. అసలు చెప్పాలి అంటే ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను, సమయం కోసం వేచి చూడు బిడ్డ, నీకైనా కాలం వస్తుంది అని. మరి ఆ కాలం వచ్చేసింది తల్లి. ఇదిగో నా ఈ మాటలను వింటున్నావు కదా, ఇది నీకైన సమయం. ఆ సమయం రాగానే నీకు వ్యతిరేకంగా ఉన్నవన్నీ అనుకూలంగా మారిపోతాయి. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ పట్టరాని సంతోషాలుగా మారిపోతాయి. మరి బాబా, మీరు చెప్తూనే ఉన్నారు, మరి ఆ సమయం ఎక్కడా, ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నావు కదా, ఆశగా ఎదురు చూస్తున్నావు కదా. ఒక్కటి చెబుతాను విను తల్లి, మంచి సమయం అంటూ ఏది ఉండదు. ఆ సమయాన్ని మనమే తెచ్చుకోవాలి. నీ జీవితంలో నువ్వు మాత్రమే సంతోషం తీసుకుని రాగలవు, మిగతా వాళ్ళు తీసుకురాలేరు కదా. ఇప్పుడు నువ్వు నా ఈ మాటలు సందేశాలు వింటున్నావు కదా, ఇదే నీకు సరైన సమయం. Sai అని నన్ను ప్రేమతో పిలిచి నా పాదాల దగ్గర శరణాగతి పొందావు కదా, నాకు ఎన్నో పూజలు కూడా చేస్తున్నావు. అసలు ప్రతినిత్యం నా నామాన్నే పఠిస్తూ ఉన్నావు. ఇదే కదా, ఇంతకు మించి మంచి సమయం ఏముంటుంది చెప్పు. మంచిగా ఆలోచించి మంచి పనులు చేస్తే అప్పుడు కాలమే కదా నీకు విజయాన్ని అందిస్తుంది. ఒక్కటి చెప్పనా బిడ్డా, ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. ఈ కష్టకాలం రేపు ఆనందంగా మారవచ్చు. నిన్ను ఎవరైతే కాదని వెళ్ళిపోయారో వాళ్లే స్వయంగా సాయం కోరి నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు వస్తుంది. నిన్ను హేళన చేసి మాట్లాడిన వాళ్ళే నలుగురిలో నీకు మర్యాదను ఇస్తారు. నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతారు. అసలు చెప్పాలి అంటే అందరూ నిన్ను ఆదర్శంగా తీసుకుంటారు. మరి ఇవన్నీ జరగాలి అంటే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోవాలి. అది ఎంత కష్టమైనా సరే నువ్వు విజయాన్ని సాధించాలి. ఆ విజయమే వీటన్నిటికీ సమాధానం చెబుతుంది.
నువ్వు ఏదైతే అనుకుని నీ ప్రయాణాన్ని మొదలు పెడతావో ఆ గమ్యాన్ని నువ్వు ఖచ్చితంగా చేరుకునే తీరాలి. ఏదైతే నువ్వు చేయలేవు అని నిన్ను నీ చుట్టూ ఉన్న వాళ్ళు హేళన చేస్తున్నారో అది ఖచ్చితంగా నువ్వు చేసి చూపించాలి. అందుకు కావాల్సిన సాయాన్ని నేను చేస్తానమ్మా. ఎప్పుడైతే నువ్వు ఇతరులు చేయలేరు అన్న పని చేసి చూపిస్తావో అప్పుడే కదా నిన్ను నువ్వు నిరూపించుకున్నట్లు, అప్పుడే కదా నీకు మంచి జీవితం మొదలవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి సందర్భంలోనూ వెనకడుగు వేయకు. నీకు కావాల్సింది దక్కించేందుకు ఎంత దూరమైనా వెళ్ళు. నీకు తోడుగా, నీ నీడగా ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డా, విజయాన్ని ఖచ్చితంగా నువ్వు చేరుకుంటావు. మరి బాబా, నేను ఎన్ని పనులు మొదలుపెట్టినా అందులో ఓటమే ఎదురవుతుంది. ఎన్నిసార్లు తుడుచుకొని లేస్తున్నా కింద పడిపోతూనే ఉన్నాను అని అడుగుతున్నావా? దిగులు పడకు తల్లి, ఇవి మానవ సహజమే కదా. పడడం, లేవడం, ఓడిపోవడం, గెలవడం ఇవన్నీ అందరూ చేసేవి. అయినా సరే వెనకడుగు వేయకూడదమ్మా, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎన్ని అన్నా సరే అస్సలు పట్టించుకోకు. వారి మాటలన్నింటినీ అబద్ధం చెయ్యి. ఏదైతే నువ్వు చేయలేవు, నువ్వు ఓడిపోతావు, వెనకడుగు వేస్తావు అని ఎవరైతే నిన్ను అంటున్నారో ఆ మాటలన్నింటినీ అబద్ధం చేసి చూపించు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఓడిపోతానేమో అని భయపడుతూ కాదు, నేను గెలుస్తాను, గెలిచి చూపిస్తాను అని ధైర్యంగా వెళ్తేనే కదా నువ్వు మంచిగా విజయాన్ని చేరుకోగలవు. అలా కాకుండా వాళ్ళు ఇలా అంటున్నారు, నిజంగా నేను ఓడిపోతానేమో, వీళ్ళు ఇలా అంటున్నారు, నేను నిజంగా కింద పడిపోతానేమో అనుకుంటే చివరికి అదే కదా జరుగుతుంది. కాబట్టి ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. నీ మనసుకి ధైర్యం చెప్పుకో. నువ్వు ధైర్యంగా ఉండాలి. నేను విజయాన్ని సాధిస్తాను, పడినా సరే లేచి నిలబడతాను, పరిగెడతాను, విజయాన్ని చేరుకోగలను అని చెప్పి నీకు నువ్వు ధైర్యం చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది, సుఖమయం అవుతుంది తల్లి. అది కేవలం నీ ఒక్కదాని వల్లే అవుతుందని తెలుసుకో. ఇక దేనికి కూడా దిగులు పడకు, భయపడకు. నువ్వు చేయాల్సినవన్నీ సమయానుగుణంగా చేస్తూ ఉండు చాలు. మిగతాదంతా నేను చూపిస్తాను కదా. ఒక పని నువ్వు చేస్తాను అని అలానే కూర్చుంటే జరగదు కదా. కాస్త ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా నేను నీకు సాయం చేయగలను, తోడుగా ఉండగలను. అలా కాకుండా ఏమీ చేయకుండా కూర్చొని బాబా నాకు అది కావాలి ఇది కావాలి అంటే ఎలా తల్లి? నువ్వే చెప్పు. నువ్వు లే, లేచి నీ పని నువ్వు చెయ్యి. నీకు విజయాన్ని నేను అందిస్తాను. నీ ప్రయత్నమే నీకు మంచి కాలం, నీ నమ్మకమే నీ మంచి సమయం.
నువ్వు ఎదురు చూసే సమయం అంతా మంచి సమయమే అని అనుకో బిడ్డా. నీ Sai చెప్పింది అర్థమైంది కదా? నీ గెలుపే నీకు సరైన సమయం, మంచి కాలం. కాబట్టి గెలుపుని అస్సలు ఆపకు. నమ్మకంతో కష్టపడు, ధైర్యంగా పోరాడు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ పనిని అస్సలు ఆపుకోవద్దమ్మా. ఆ పనిని ఆపావు అంటే ఇక నువ్వు వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఇక నువ్వు ఓటమిని రుచి చూడాల్సి వస్తుంది. కాబట్టి అస్సలు నీ పనిని ఆపుకోకు. కష్టపడుతూ ఉండు తల్లి, ఖచ్చితంగా గెలుపు నీ సొంతమవుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము నీకు అస్సలు అవసరం లేదమ్మా. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో అది చెయ్యి. ఒకవేళ నీకు నువ్వు చేసే పనిలో ఏదైనా సందేహం ఉన్నా లేదా ఏదైనా కష్టం అనిపించినా నీ బాబా సలహా తీసుకో. ఖచ్చితంగా నేను నీకు మంచి సలహానే అందిస్తాను. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు కాకుండా కేవలం నీ Sai మాటలు మాత్రమే విను. నీ Sai చెప్పిందే విను. అప్పుడే కదా నువ్వు విజయాన్ని సాధించగలవు. ఎలాంటి స్వార్థం లేకుండా నేను మాత్రమే నీకు సాయం చేస్తాను తల్లి. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నువ్వు ఎక్కడ గెలిచిపోతావో లేదా ఎక్కడ పైకెక్కుతావో అని నీకు ఏదో ఒక సలహాను ఇచ్చి నిన్ను కిందకి తొక్కేస్తారు. కాబట్టి నువ్వు ఏదైనా మంచి పని చేసి ఎదగాలి అనుకుంటున్నప్పుడు ఆ సలహాని ఎవ్వరితో పంచుకోకు, నీ మనసులోనే ఉంచుకో. దాన్ని ఎలా ఇంకా ఇంకా డెవలప్ చేయాలో నువ్వే ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? నీకు సరైన సమయం వచ్చేసింది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మనం పోరాడే సమయం ఉంటుంది కదండి, అదే మనకి మంచి సమయం. కాబట్టి ఎప్పుడూ కూడా కష్టం వస్తుంది కష్టం వస్తుంది అని చెప్పి అనుకోకుండా కష్టాన్ని మనం ఎదురు తిరిగితేనే కదా గెలుపుని సాధించగలము. కాబట్టి కష్టపడుతూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ఆ కష్టం మిమ్మల్ని ఏదో ఒక రోజు అందనంత ఎత్తులో నిలబెడుతుంది. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.